నమస్తే తెలుగు ప్రజలకు. కిషన్ రెడ్డిజీ ఎన్ని ఓట్లతో ఓడిపోతారు? బీఆర్ఎస్ను గెలిపిస్తారా, కాంగ్రెస్నా? జూబ్లీహిల్స్ సికింద్రాబాద్ ఎంపీ పరిధిలో ఉంది. మీ గౌరవం ప్రమాదంలో పడింది. నా జిల్లాను నాశనం చేసి నన్ను బయటకు పంపించిర్రు. మీ గౌరవం ఇప్పుడు ప్రమాదంలో ఉంది. మీ స్నేహితుడు ఓవైసీ ఎందుకు అభ్యర్థిని పెట్టడం లేదు? గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ ప్రకటన. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి టార్గెట్గా గోషామహల్ ఎమ్మెల్యే, బీజేపీకి రాజీనామా చేసిన నేత రాజాసింగ్ సంచలన ప్రకటన చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి ఎన్ని ఓట్లతో ఓడిపోతారని ప్రశ్నించారు. ఇంతకు మీరు గెలిపించబోయేది బీఆర్ఎస్నా, కాంగ్రెస్నా అని అడిగారు. ఈ విషయాన్ని తాను అడగడం లేదని, జూబ్లీహిల్స్ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారని అన్నారు. సోషల్ మీడియాలో అడుగుతున్న విషయాన్నే తాను ప్రస్తావిస్తున్నానని చెప్పుకొచ్చారు. జూబ్లీహిల్స్ సెగ్మెంట్ సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోకి వస్తుందని, కేంద్ర మంత్రిగా మీ గౌరవం ప్రమాదంలో పడిందని అన్నారు. భారీ ఓట్లతో ఓడిపోతే కేంద్ర అధికారులకు మళ్లీ మీ ముఖం ఎలా చూపిస్తారంటూ ప్రశ్నించారు. దీన్ని కొద్దిగానైనా ఆలోచన చేశారా అన్నారు. ప్రతి పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాలలో, డివిజన్లో మీరు వేలు పెడుతున్నారు. ఇవాళ మీ పరిధిలోని జూబ్లీహిల్స్ సెగ్మెంట్లో చాలా మంది వేలు పెడుతున్నారు. ఇంతకు ఈ విషయం మీకు తెలుసా అంటూ ప్రశ్నించారు. తన జిల్లాను సర్వనాశనం చేసి తనను బయటికి పంపారని రాజాసింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏదో ఒక రోజు మీరు కూడా బయటికి వెళ్లడం పక్కా అని పేర్కొన్నారు. పనిలో పనిగా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీపైనా విమర్శలు చేశారు. ఆయన కిషన్ రెడ్డికి మంచి స్నేహితుడని అన్నారు. ఎంఐఎం జూబ్లీహిల్స్లో ఎందుకు క్యాండిడేట్ను పెట్టడం లేదు అన్నారు.